మంచు విష్ణు హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ కన్నప్ప. శుక్రవారం ఈ సినిమా థియేటర్లకు వచ్చింది. మూవీకి మిక్స్డ్ రెస్పాన్స్ వస్తోంది. ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ తదితరులు ఈ సినిమాలో నటించారు. ఈ మూవీ రెండు రోజుల కలెక్షన్లు ఎలా ఉన్నాయో ఓ లెక్కేద్దాం. ఎన్ని కోట్లంటే ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్ట్ చేసిన కన్నప్ప చిత్రం ఈ శుక్రవారం థియేటర్లో విడుదలైంది. అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ లాల్, శరత్ కుమార్ తదితరులు నటించిన ఈ చిత్రం విడుదలైన రెండు రోజుల్లో ఇండియాలో పదిహేను పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల నెట్ కలెక్షన్లు వసూలు చేసింది. సక్సిల్స్ ప్రకారం కన్నప్ప భారతదేశంలో మొదటి రోజు తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల నెట్, పదకొండు కోట్ల గ్రాస్ను సాధించింది. ఓవర్సీస్లో ప రెండు కోట్లు కలెక్ట్ చేసిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా తొలి రోజు పదమూడు కోట్లు రాబట్టింది. రెండో రోజు శనివారం అయినప్పటికీ కన్నప్ప కలెక్షన్లు క్షీణించాయి. ఈ చిత్రం ఇండియాలో రెండో రోజు ఐదు పాయింట్ తొంభై నాలుగు కోట్ల నికర వసూళ్లను సాధించింది. దీంతో రెండు రోజుల మొత్తం వసూళ్లు పదిహేను పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో ఈ చిత్రం విష్ణు కెరీర్లో విష్ణు కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన మూవీగా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలుగు, మలయాళం, కన్నడ, తమిళంతో పాటు హిందీలోనూ పాన్ ఇండియా స్థాయిలో కన్నప్ప రిలీజైంది. గతంలో వచ్చిన మంచు విష్ణు సినిమాలు జిన్నా, మోసగాళ్ళు కోటి రూపాయల లోపే వసూళ్లు రాబట్టాయి. రెండు వేల పద్నాలుగులో వచ్చిన రౌడీ చిత్రం మూడు కోట్లు డే వన్ కలెక్షన్స్ సాధించి మొదటి వారంలో పదమూడు కోట్లు రాబట్టడంతో విష్ణుకు మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. ఇప్పుడు ఆ మూవీ కలెక్షన్లను కన్నప్ప దాటేసింది. ప్రపంచవ్యాప్తంగా పది కోట్లు వసూలు చేసిన విజయశాంతి, కళ్యాణ్ రామ్ నటించిన Arjun son of Vyjayanthi life time కలెక్షన్ను కూడా కన్నప్ప రెండు రోజుల్లోనే దాటేసింది. ప్రేక్షకులకు కృతజ్ఞతలు. మంచు విష్ణు శనివారం హైదరాబాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ సినిమాను బాగా రిసీవ్ చేసుకున్న ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు. నాలాంటి నటులకు ప్రేక్షకులు దేవుడి కంటే తక్కువేమీ కాదు. ఎందుకంటే వారు మమ్మల్ని ఆశీర్వదిస్తే తప్ప మేము విజయం సాధించలేము. కన్నప్ప సక్సెస్ అవుతూనే ఉంటుంది. మంచి కలెక్షన్స్ తెచ్చిపెడుతోంది. ఇదంతా శివుని వల్లనే సాధ్యమైంది. అది నాకు ఎమోషనల్ జర్నీ జర్నీ అని మంచు విష్ణు అన్నారు. మంచు విష్ణు హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ కన్నప్ప. శుక్రవారం ఈ సినిమా థియేటర్లకు వచ్చింది. ఈ మూవీకి మిక్స్డ్ రెస్పాన్స్ వస్తోంది.